ఈ స్థలమునకు మనల్ని చేర్చి పాలు తేనెలు ప్రవహించు దేశమైన ఈ దేశమును మనకిచ్చాడు. చూసి వదిలిపెట్టలేదు. సరే, బయటికి తీసుకొచ్చి బాధ పోయింది కదా అని వదిలిపెట్టలేదు. బయటికి తీసుకొచ్చిన వాళ్ళని బ్రతకడానికి ఒక దేశాన్ని, అది కూడా పాలు తేనె ప్రవహించే దేశాన్ని వాళ్ళకి ఇచ్చాడు. ఈరోజు దేవుడు మనల్ని బాధల్లో నుంచి బయటికి తీసుకురావడమే కాదు, బాధను దాటించి సంతోషంగా బ్రతికి, తృప్తిగా బ్రతికి, ఆనందంగా గడపగలిగే జీవితాన్ని, దేశాన్ని, మనుషుల్ని మనకి ఇవ్వగలడు. ఈరోజు దేవుడు బాధను చూసి బయటికి రప్పించి తర్వాత బ్రతకడానికి కావాల్సిన ఏర్పాటు చేస్తాడు. అది కూడా పాలు తేనెలు ప్రవహించే ఒక మంచి దేశం. బాధ నుంచి బయటకు వచ్చాం, ఇంకేం చేయాలనుకున్నప్పుడు దానికి కావాల్సిన ఆలోచన ఇస్తాడు, దానికి కావాల్సిన జ్ఞానం ఇస్తాడు, దానికి కావాల్సిన ఏర్పాటు చేస్తాడు, దానికి కావాల్సిన అవకాశాలు ఇస్తాడు. సంతోషంగా బ్రతికే పరిస్థితులు కనిపిస్తాడు.